ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విజయోత్సవ వేడుకలు అంతటా ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మనుబోలులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నాయకులు బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. నాయకులు జాకీర్ మాట్లాడుతూ మండల అధ్యక్షుడు పెనుబాక ప్రసాద్ సూచనలతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం అద్భుతమైన విజయాన్ని అందుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి కాదరవలి, నాయకులు మహేష్, సురేష్, ఉదయ్, కిరణ్, నన్నం, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
హిందూ సాంప్రదాయము గురించి తీశాడు. ఆ సినిమా ప్రతి ఒక్కరు చూసి ఘన విజయం చేయండి. అది మన హిందువులని ఇబ్బంది పెట్టిన ఔరంగజేబు స్టోరీ ఇది. దాని గురించి హరిహర వీరమల్లు క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ గారు సూపర్గా నటించారు. ఈ సినిమా అందరూ.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలై ఎంతో మంచి టాక్తో పబ్లిక్లో ఈరోజు కొనసాగుతూ ఉంది. ఆ సంబరాల్ని మేము ఈరోజు పండగ వాతావరణంగా చేసుకుంటూ మా మనుబోలు మండల అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ గారి సూచనల మేరకు మనుబోలు హెడ్ క్వార్టర్స్లో.
హిందువుల్ని పన్ను కట్టాలని చెప్పి వాళ్ళు వేధిస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి ఒక వ్యక్తి వీరమల్లు, ఆ వీరమల్లు వాళ్ళని ఎలా ఎదుర్కొన్నాడు అనేది ఈ కథా సారాంశం. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా చూడవచ్చు ఈ సినిమాని. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కమిట్మెంట్ అయినటువంటి 3 సినిమాలు ఎన్నికల తర్వాత ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలో పనిచేస్తూ ఇటు సమయపాలన చేసుకుని ఇటు ఏవైతే.